Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ ఇరవై నాలుగవ భాగంలోనికి వెళ్ళిపోదాం. మేఘన భాషిత అలా నవ్వుతూ ఉంటే భాషిత వైపు అంతే చూస్తూ ఉండిపోతుంది. అలా మేఘన ఆకాష్ ఇద్దరూ కూడా పక్క పక్కనే నడుస్తూ ఉంటారు. ఇద్దరికీ కూడా అనుకోకుండా ఒకరి చేతి వేళ్ళు ఒకరికి టచ్ అవుతాయి. ఇద్దరికీ కూడా బాడీ ఒక్కసారిగా జివ్వుమని లాగినట్లుగా అనిపిస్తుంది. మేఘన ఆకాష్కి దూరం జరిగి తన చేతి వైపే చూసుకుంటూ ఉంటుంది. ఆకాష్ అది గమనిస్తూనే ఉన్నాడు. మేఘన మనసులో ఆకాష్ మీద చిన్నగా ప్రేమ చిగురిస్తూ ఉంటుంది. కానీ అది ప్రేమ కాదు, ఒక ఫ్రెండ్గా ఆప్యాయత అని అనుకుంటూ దానిని కొట్టి పారేస్తూ తన చేతిని కిందకు పెట్టుకుంటుంది నార్మల్గా. ఆకాష్, ఏంటిది మేఘన బిహేవియర్ ఏంటో తేడాగా కనిపిస్తుంది. కొంపతీసి తను నన్ను ప్రేమిస్తుందా? నిజంగా ఇలా ప్రేమిస్తే ఎలా? మరి తన క్యారెక్టర్ గురించి వాళ్ళు చెప్పింది నిజమేనా? భోజనం పెడితేనే ఇలా ప్రేమిస్తారా అమ్మాయిలు? కానీ మేఘన అటువంటిది కాదు అని వర్ష గట్టిగా నమ్ముతుంది కదా. ఇప్పుడు మేఘన నన్ను ప్రేమిస్తుంది అని వర్షకు తెలిస్తే పరిస్థితి ఏంటి? నిజంగానే మేఘన నన్ను ప్రేమిస్తుందా? లేదు అంటే నేను మేఘనాని చూసి అలా భ్రమపడుతున్నానా? చెయ్యి తగిలిన తర్వాత తన చేతిని తాను చూసుకుంటూ ఉంటే అది ప్రేమైపోతుందా? వర్ష ఎప్పుడు ఇలా చెయ్యలేదు కదా అని వర్ష నన్ను ప్రేమిస్తూ ఉంది. మరి వర్ష కూడా నేను తనని టచ్ చేస్తున్నప్పుడు తన చేతిని అలా చూసుకుంటూ ఉండాలి కదా, అలా ఎప్పుడూ చేయలేదు తను. అంటే ఇది ప్రేమ కాదులే, తనకు తానే ఏదో కారణాలు చెప్పుకొని అనుకుంటూ ఉంటాడు. కానీ ఒక క్లారిటీకి మాత్రం ఏదీ రాదు. తనకే భాషిత అడిగిన దగ్గర నుంచి తన మనసులో అనేక అనుమానాలు మొదలవుతూ ఉంటాయి. తను మేఘనని ప్రేమిస్తున్నాడా, లేకంటే మేఘనానే తనని ప్రేమిస్తుందా అని చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నాడు. అలా ఇద్దరూ కూడా ఆలోచనలో ఉండగానే భార్గవ్ దగ్గరకు వెళ్ళిపోతారు. డ్యూటీ అయిపోయి తన అక్క కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు భార్గవ్. భార్గవ్ తన అక్క రావటంతో హ్యాపీగా, అక్క ఈరోజు ఏంటి ఇలా లేట్ అయ్యింది అని అడుగుతూ తన అక్క దగ్గరకు వచ్చేస్తాడు. మేఘన, ఈరోజు కొంచెం వర్క్ ఉంది భార్గవ్, అందుకే లేట్ అయ్యింది, సారీ, రేపటి నుంచి త్వరగా వస్తాను, సరే పద ఇంటికి వెళ్దాం అని అంటుంది. భార్గవ్ ఆ పక్కనే ఉన్న ఆకాష్ని చూసి బాగున్నారా అండి అంటూ చాలా పొలైట్గా మర్యాదగా అడుగుతాడు. భార్గవ్ ఎవరితో కూడా చాలా ఈజీగా కలిసిపోయే మనిషి కాదు. అలాగా అని ఒక మనిషిని త్వరగా తన మనిషి అని యాక్సెప్ట్ చేసే రకం కూడా కాదు. వాళ్ళ ఆలోచన పద్ధతి విధానం నచ్చితే అప్పుడు వాళ్ళతో కొంచెం క్లోజ్గా మూవ్ అవుతాడు, లేదంటే కొంచెం డిస్టెన్సే మెయింటైన్ చేస్తుంటాడు, అంత చిన్న పిల్లవాడు అయినా కూడా. ఆకాష్ భార్గవ్ తల మీద చెయ్యి పెట్టి, బాగున్నాను, నీకు ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, బాగానే ఉంటుంది కదా అని అడుగుతాడు.
భార్గవ్, నాకు ఇక్కడ ప్రాబ్లం ఎందుకు ఉంటుందండి, సంవత్సరం పైనుండి ఇక్కడే ఉన్నాను కదా, మొక్కలకి నీళ్లు పట్టేదే కదా, ప్రాబ్లం ఏమీ లేదు, చాలా సింపుల్గా వర్క్ సాగిపోతుంది అని అంటాడు. ఆకాష్కి భాషిత భార్గవ్ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. చూడటానికి చాలా చిన్న పిల్లలు అయినా కూడా వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ వినయం కానీ తనని ఎప్పటికప్పుడు అబ్బురపరుస్తూనే ఉంటుంది. నిజంగా ఇలాంటి పిల్లలు చాలా గ్రేట్ అని అనుకోకుండా ఉండలేకపోతాడు. నిజానికి ఐదారు సంవత్సరాల పిల్లలు వాళ్ళకు ఏమీ తెలియక తల్లి చెబుతూ ఉంటే కూడా ఆ పని చేయలేక చాలా విసిగిస్తూ ఉంటారు వాళ్ళ పేరెంట్స్ని. కానీ ఇక్కడ భార్గవ్ భాషిత ఇద్దరూ మాత్రం మేఘన చెప్పిన దాన్ని బాగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇంకా భార్గవ్ ఒక అడుగు ముందుకు వేసి మేఘనకి తోడుగా అండగా నిలబడటం కోసం మొక్కలకు నీళ్లు పట్టే వర్క్ చేస్తూ ఉన్నాడు. అది కూడా ఇంత చిన్న వయసులోనే. ఇంత మెచ్యూరిటీ వీళ్ళకు ఎలా వచ్చిందో అనుకుంటూ ఆలోచిస్తూ వాళ్ళతోనే నడుస్తూ ఉంటాడు. మేఘన, ఇక మేం వెళ్తాంలే ఆకాష్, నీకు ఇబ్బంది అవుతుందేమో, చీకటి పడుతుంది కదా, నీకోసం మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఇక ఒక వీధి దాటితే మా ఇల్లు వచ్చేస్తుంది కదా అని అంటుంది. ఆకాష్, నేను ఇంట్లో చెప్పే వచ్చేసాను, ఏ మీ ఇంటికి వస్తే నాకు ఒక్క పూట భోజనం పెట్టవా ఏంటి అని అడుగుతాడు. భాషిత చాలా సంతోషంగా, అయితే ఇప్పుడు మాతో పాటు మా ఇంటికి వస్తున్నావా అంకుల్ అని అతడి మెడ చుట్టూ చేతులు వేసి ఆనందంగా అడుగుతుంది. భాషితకి వాళ్ళ జీవితంలోనికి ఒక కొత్త మనిషి వస్తున్నాడు, తనతో ప్రేమగా ఉంటున్నాడు అని ఆనందంగా అడుగుతుంది. అదో రకమైన కొత్త ఉత్సాహం ఆమెలో. ఆకాష్, మరి నన్ను రావద్దు అంటావా రమ్మంటావా అని ఆట పట్టిస్తూ అడుగుతాడు. భాషిత, నేను మిమ్మల్ని వద్దు అని ఎందుకు అంటాను అంకుల్, రండి, మీరు మా ఇంటికి వస్తే ఇంకా చాలా సరదాగా ఉంటుంది అని అంటుంది కాళ్ళు చేతులు కళ్ళు తిప్పుతూ. భార్గవ్ మాత్రం మేఘన చేతిని పట్టుకుని నడుస్తూ ఉంటాడు. అలా ఐదు నిమిషాలకి అందరూ కూడా ఇంటికి చేరుకుంటారు. మేఘన, పిల్లలిద్దరితో స్నానం చేసిరండి, అంతలోపు నేను భోజనం ప్రిపేర్ చేస్తాను అని చెప్తుంది. ఇద్దరు కూడా సరే అంటూ స్నానం చేయటానికి వెళ్ళిపోతారు. ఆకాష్ అక్కడే కింద కూర్చుంటాడు. అక్కడ కూర్చోవటానికి ఎటువంటి చైర్స్ లేకపోతే కింద కూర్చోవటానికి కూడా ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా నామోషి అనిపించుకోకుండానే సైలెంట్గా కింద కూర్చున్నాడు. అలా ఆకాష్ కింద కూర్చోవటంతో మేఘనకు చాలా బాధగా అనిపిస్తుంది. అయ్యో, ఎవరైనా వస్తే కూర్చోవటానికి ఒక్క చైర్ కూడా లేదేం, ఈసారి నెల జీతం వస్తే ఖచ్చితంగా ఒక చైర్ కొనాలి అనుకుంటుంది. అలా ఓ అరగంటకు అన్నం వండి ఆలు ఉంటే ఫ్రై చేసి రసం పెడుతుంది. మేఘన వంటగది నుండి బయటకు వచ్చి, ఆకాష్ గారు మీరు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం చేయొచ్చు అని అంటుంది. ఆకాష్ సరే అంటూ అక్కడే ఉన్న ట్యాపు దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి అక్కడ కూర్చుంటాడు. భార్గవ్ భాషిత ఇద్దరు కూడా అక్క మా హోంవర్క్ కూడా మేము కంప్లీట్ చేసేసాం అని నవ్వుతూ మేఘన దగ్గరకు వచ్చేస్తారు. మేఘన గుడ్ బాయ్ గుడ్ గర్ల్ అంటూ వాళ్ళిద్దరినీ మెచ్చుకుంటూ ప్రేమగా వాళ్ళిద్దరి నుదుటి మీద ముద్దు పెట్టి కూర్చోండి భోజనం చేద్దురు అంటూ ఇద్దరితో పాటు ఆకాష్కి కూడా భోజనం వడ్డిస్తుంది. ఆకాష్ మాత్రం ఇలా కింద కూర్చొని పిల్లలతో అది కూడా మేఘన వడ్డిస్తూ ఉంటే తినటం తనకు చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. కానీ అది కూడా తనకి చాలా బాగా నచ్చుతుంది. ఆ ఫీల్ ఎంజాయ్ చేస్తున్నాడు. భాషిత అక్క ఈ ఆలూ ఫ్రై ఎంత బాగుందో తెలుసా అంటూ ఒక ముద్ద మేఘనకి పెడుతుంది. మేఘన అవునా అంత బాగుందా అంటూ తను కూడా భాషిత భార్గవ్ ఇద్దరికీ కూడా తినిపిస్తూ ఉంటుంది వాళ్ళతో కబుర్లు చెప్తూ. అలా వాళ్ళ ముగ్గురు ఒకరికి ఒకరు తినిపించుకుంటూ కడుపు నిండా తింటారు. ఆకాష్కి తన ఎదురుగా అలా వాళ్ళ ముగ్గురు కూడా ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటే కొత్తగా ఉంటుంది. తను తినటం కూడా మర్చిపోయి మరి వాళ్ళ ముగ్గురి వైపు అలానే చూస్తూ ఉంటాడు. భాషిత వాళ్ళ వైపే చూస్తూ ఉన్న ఆకాష్ని గమనించి అంకుల్ నేను మీకు పెట్టనా అంటూ మేఘనకు పెట్టిన వెంటనే ఆకాష్కి కూడా ఒక ముద్ద తన చేతితో చిన్న ముద్ద చేసి నోట్లో పెడుతుంది. ఆకాష్కి అంత చిన్న పిల్ల తన చేతితో ప్రేమగా ముద్ద పెడుతూ ఉంటే వద్దు అనలేక తినటానికి ఓకే అంటూ నోరు తెరుస్తాడు. ఆ ప్రేమ ఆప్యాయత అంతా కూడా తనకి బాగా నచ్చుతుంది. తన ఇంట్లో కూడా తనకి అలానే పెడతారు. కానీ ఆ ఫీల్ బాగుంది, ఈ ఫీల్ కూడా ఇంకా బాగా నచ్చింది అతనికి. అలా వాళ్ళ ముగ్గురితో కలిసి భోజనం చేయటం అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అక్కడే కూర్చొని వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత తన ఇంటికి వెళ్ళిపోతాడు. భాషిత, మేఘన, భార్గవ్ ముగ్గురు కూడా వరుసగా నేల మీద చాపపరుచుకొని పడుకొని నిద్రపోతారు. భాషిత ఆకాష్ గురించి మాట్లాడుతూ ఉంటుంది మేఘనాతో ఏదో ఒకటి. మేఘన ఆ మాటలు అన్నీ కూడా వింటూ ఊ కొడుతూ ఉంటుంది. భార్గవ్ మాత్రం ఆలోచనలో పడిపోతాడు. ఆకాష్ గారు ఎందుకు మా అక్క మీద ఇంతగా అఫెక్షన్ చూపిస్తున్నారు? మా అక్కకి ఇంత ప్రయారిటీ ఇవ్వవలసిన అవసరం ఏంటి? గౌతమ్ అన్న కూడా ఎప్పుడు ఇలా చెయ్యలేదు కదా, మరి ఇతను ఎందుకు మా అక్కతో ఇంత క్లోజ్గా ఉండటానికి ట్రై చేస్తున్నాడు అని ఆ వయసులోనే తన వయసుకు మించిన ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ దానికి సమాధానం అతనికి తెలియదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కాలేజీ యానివర్సరీ చెయ్యాలి అని అనుకుంటారు కాలేజీ యాజమాన్యం. దానికి పేర్లు ఇవ్వాలి అని చెప్తారు. లక్ష్మీ కుమారి ఎప్పటిలా ఆకాష్, వర్ష మీరిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నారు కదా అని ఎగ్జైటింగ్గా అడుగుతారు.
రాజేష్, అవును, ఎప్పటిలా వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తారు. వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే కళ్ళ పండుగగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా డ్యాన్స్ మీరిద్దరు డ్యాన్స్కి మీరిద్దరు మాత్రం పర్ఫెక్ట్ కపుల్ అని అంటూ ఉంటాడు. దినేష్, వర్షతో చేస్తే మేఘన నిన్ను ఎలా ప్రేమిస్తుంది? నువ్వు తనతో డ్యాన్స్ చేస్తేనే కదా తన క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడేది అని అంటాడు. వర్ష చాలా సీరియస్గా, దినేష్ మాటలు మర్యాదగా రానివ్వు. ఆయన డ్యాన్స్ చేసినంత మాత్రాన క్యారెక్టర్ బయటపడుతుందా? ఎప్పుడు మేమే డ్యాన్స్ చేస్తాం, ఇప్పుడు కూడా అలానే చేస్తాం, అంతేకాని ఇందులో మేఘనని మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు అని దినేష్ మీద సీరియస్ అయిపోతుంది ఎప్పుడు లేని విధంగా. ఆకాష్, ఎందుకు సీరియస్ అవుతావు? వాడు చెప్పినంత మాత్రాన నేను వెళ్ళి మేఘనాతో కలిసి డ్యాన్స్ చేస్తానా ఏంటి? ఎప్పుడు నీతోనే కదా డ్యాన్స్ చేస్తుంది, ఇప్పుడు కూడా నీతోనే డ్యాన్స్ చేస్తాను అని అంటాడు. దినేష్, అది కాదు వర్ష, నువ్వే కదా తన క్యారెక్టర్ గోల్డ్, తను ఎన్ని వేషాలు వేసినా తన చుట్టూ తిరిగిన డబ్బు కోసం తాను లొంగదు, తన క్యారెక్టర్ అటువంటిది కాదు అని చాలా గొప్పగా చెప్పారు. ఒకవేళ అలా డ్యాన్స్ చేస్తే పడిపోయి I love you చెప్తుంది అని నువ్వు భయపడిపోతున్నావా? మేఘన అంత సింపుల్గా లవ్లో పడిపోతుందా అని హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. వర్ష ఏదో మాట్లాడాలి అనుకునే లోపే ఆకాష్ దినేష్ చెంప మీద ఒక్కటి పీకుతాడు కోపంగా. ఆ చర్యకి అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ అందరూ కూడా ఆశ్చర్యం, అంతకు మించిన షాక్గా ఆకాష్ దినేష్ ఇద్దరి వైపు చూస్తూ ఉంటారు. ఆకాష్, ఏం మాటలరా మేఘన గురించి? అయినా డ్యాన్స్ చేసినంత మాత్రం నాకు లొంగిపోయి నాకు I love you చెప్తుందా? నాతోనే ఉంటుంది, నా డబ్బు కావాలి అని అడుగుతుంది అనుకుంటున్నావా ఏంటి? ఇన్ని రోజులు కూడా నేను తనతో ఉన్నాను కాబట్టే తనతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఎంతో క్లోజ్గా ఉన్నాను కాబట్టి నాకు తన గురించి బాగా తెలుసు, తన గురించి తన క్యారెక్టర్ గురించి. వర్ష తన గురించి చెప్తూ ఉంటే నేను డబ్బా కొడుతుంది, ఆడపిల్లలు చాలామంది అలా ఉండరు, నా వర్ష లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అంటూ వర్ష భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుని మేఘనని పొగుడుతూ ఉంటాడు ఆకాష్. ఆకాష్ తన గురించి అంత గొప్పగా చెప్తుంటే చాలా ఆనందంగా ప్రేమగా ఆకాష్ వైపే చూస్తూ ఉండిపోతుంది. కానీ మేఘనని చూసిన తర్వాతే తెలిసింది ఆడపిల్లలు అంటే ఇలా ఉండాలి ఏమో అని. ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్, ఎంత ఆత్మాభిమానం. తనకి కాలేజీలో ఎంతమంది ఉన్నా ఏ రోజు ఎవరితో ఒక్క మాట కూడా అనిపించుకోలేదు. కానీ మీరు ఏదో తనతో వెధవేషాలు వేస్తూ ఉంటే తను సీరియస్ అయ్యి ఉంటుంది. మీ గురించి నాకు తెలియదా? మేఘన గురించి నాకు తెలియదా?
ఖచ్చితంగా తను మిమ్మల్ని తిట్టేసరికి ఆ అదంతా మైండ్లో పెట్టుకొని వర్షతో బెట్ కట్టారు. అంతేకాని ఇంకొకసారి ఇలా అమ్మాయి గురించి బ్యాడ్గా మాట్లాడితే మాత్రం ఫ్రెండ్ అని కూడా చూడను అని చాలా సీరియస్ అవుతాడు ఆకాష్. వర్షకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ మేఘన గురించి తనకంటే ఎక్కువ తెలుసా అన్న ఫీలింగ్ తనకి కలుగుతుంది. రాజేష్ తనని చెంప మీద కొట్టేసరికి ఇంకా ఉక్రోషంగా, అయితే తనతో కలిసి డ్యాన్స్ చేయి, అప్పుడు నిరూపించు, కరెక్ట్గా ఆ రోజుకి మనం బెట్టు కట్టి నెల రోజులు అవుతుంది, ఇప్పటి వరకు తను నీకు I love you చెప్పలేదు అని నీ మాటల ద్వారా అర్థమవుతుంది, ఆ రోజు చెప్తుందేమో ఎవరికి తెలుసు, ఇన్ని రోజులు చెప్పనది ఆ రోజు తనతో కలిసి డ్యాన్స్ చేస్తే అప్పుడు నీకు పడిపోయి చెప్తుందేమో అని నిష్ఠూరంగా మాట్లాడుతూ అంటాడు ఆకాష్. ఆ రోజు కాదు, ఏ రోజు కాదు, ఎప్పుడైనా సరే తను నాకు I love you చెప్పదు, ఎందుకంటే ఆ అమ్మాయి అటువంటిది కాదు అని మేఘన మీద ఉన్న గట్టి నమ్మకంతో అంటాడు ఆకాష్. దినేష్ కూడా చాలా సీరియస్గా, అయితే మేఘనాతోనే కలిసి డ్యాన్స్కి ఒప్పించు చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు తన క్యారెక్టర్ ఏంటో, నన్నే కొట్టావు కదా ఎవరో పరాయి అమ్మాయి గురించి ఫ్రెండ్ని అని చాలా సీరియస్ అవుతూ ఆకాష్ని రెచ్చగొడుతూ ఉంటాడు. ఆకాష్, నువ్వు ఫ్రెండు కాబట్టి మర్యాదగా ఒక్క దెబ్బ కొట్టి వదిలేశాను, అదే ఎవరో పరాయి వాళ్ళు అయితే మాత్రం లేవటానికి నాలుగు నెలలు హాస్పిటల్ బెడ్ మీద ఉండే విధంగా చేసేవాడిని అని తను కూడా అంతకంటే సీరియస్ అవుతూ గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు వాళ్ళతో. వర్షకి వీళ్ళ మాటలు ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తున్నాయి అని అనిపించి, ఇప్పుడు ఏంటి దినేష్, మా బావ మేఘనాతో డ్యాన్స్ చేయాలి, అప్పుడు మేఘన వచ్చి మా బావకి I love you చెప్పకూడదు, అంతే కదా నీ కండిషన్ అని అడుగుతుంది. దినేష్, అవును మేము చెప్పింది అంతే అని సీరియస్గా అంటాడు. ఆకాష్కి అసహనంగా మారిపోతుంది వర్ష మాటలకి. నువ్వేంటి వర్ష, వాడి మాటలు పట్టుకుని వాడితో అలా మాట్లాడతావేంటి అని అన్నాడు దినేష్. చూసావా వర్ష, అలా డ్యాన్స్ చేస్తే మేఘన ఎక్కడ వీడికి I love you చెప్తుంది ఏమో అని భయపడిపోయి ముందే డ్యాన్స్ చెయ్యను అంటూ డ్రాప్ అయిపోతున్నాడు, నాకు తెలుసులేరా అని వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు దినేష్, రాజేష్ ఇద్దరూ కలిసి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.